Narasaraopet Sattenapalli రహదారి దగ్గర శ్రీ అయ్యప్ప స్వామి దేవస్థానంలో మంగళవారం ప్రత్యేక పూజల అనంతరం పల్లకీ సేవ నిర్వహించారు.
ఓకే.
స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. అయ్యప్ప స్వామి భక్తులందరికీ మనం narasaraopet road, Sattenapalli road, Narasaraopet Ayyappa Swamy temple నిత్యం మూడు పూట్ల మహానైవేద్యాలు. పొద్దున్నే ఐదున్నరకి గుడి తీసి నిర్మాల్య దర్శనం ఐదున్నరకి ఐదున్నరకి నిర్మాల్య దర్శనం తర్వాత ఏడు గంటలకి ఉష పూజ, మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఉచ్చ పూజ, సాయంకాలం ఐదున్నరకి గుడి తీసి ఏ ఆరున్నరకి మహాదీపారాధన, ఏడు గంటలకు మహానైవేద్యం, ఎనిమిది గంటలకి హరివరాసనం. స్వామి శరణం, స్వామి శరణం అయ్యప్ప.
స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. ప్రతి ఆదివారం సాయంత్రం ఏడు గంటలకి స్వామివారి భజన కార్యక్రమం, పల్లకీ సేవ, ఊంజల్ సేవ, హరివరాసనం, తీర్థ ప్రసాదాల వినియోగం జరుగుతాయి. అలాగే ప్రతిరోజు ఉదయం పూట ఐదు గంటలకి నిత్యం నవవిధ అభిషేకాలు, శ్రీభూత బలి, సుప్రభాత సేవ కార్యక్రమాలన్నీ జరుగుతాయి. కావున భక్తులు ఈ యొక్క కార్యక్రమాలకు ఇచ్చేసి తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాము.